రేవంత్ రెడ్డి గారు టీడీపీ బీజేపీ గురించి ఎందుకు ప్రస్తావిస్తున్నారు? మరి బీజేపీకి నిజంగానే టీడీపీ ప్రాణం పోసిందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, టీడీపీ నిజంగానే బీజేపీకి ప్రాణం పోసిందా? అయితే మరి బీజేపీ గురించి టీడీపీ గురించి ఎందుకని ఎక్కువ ప్రస్తావిస్తున్నారు? దీని అంతటికి మెయిన్ కారణాలు ఏంటి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా కొంత హిస్టరీలోకి వెళ్తుంటారు, స్టడీ చేస్తారు. స్టడీ చేసిన తర్వాత సమయం సందర్భాన్ని బట్టి ఆ వేదిక మీద ఆ ప్రస్తావన తీసుకొస్తూ ఉంటారు, అది చర్చల్లోకి వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా బహుశా హనుమకొండలో అనుకుంటా అనేది ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి బీజేపీ గురించి మాట్లాడారు. బీజేపీ రెండే రెండు ఎంపీలతో ఉండేవాళ్ళు 1984లో. అలాంటిది ఇవాళ రాష్ట్రాలన్నింటినీ కూడా దండయాత్రలాగా అన్నింటినీ ఆక్యుపై చేస్తుంది. ఆ రెండు ఎంపీల్లో కూడా ఒక ఎంపీని తెలుగుదేశం పార్టీ గెలిపించింది, అది కూడా తెలంగాణ నుంచి ఆ ఎంపీ కూడా వచ్చింది, హనుమకొండ నుంచి. హనుమకొండ జంగారెడ్డి అనేటువంటి ఆయనకి తెలుగుదేశం పార్టీ మద్దతు ఇస్తే బీజేపీ తరఫు నుంచి గెలిచాడు ఆయన. ఇంకోటేమో గుజరాత్లో ఇంకొక ఎంపీ, రెండే రెండు ఎంపీలు ఉండేవి. రెండు ఎంపీలతోటే 84లో బీజేపీ పార్లమెంట్లోకి ఎంటర్ అయ్యింది. అలాంటి బీజేపీ ఇటు మహాశక్తిగా ఎదిగింది అని చెప్పి చెప్పారు. చెబుతూ తెలుగుదేశం పార్టీ యొక్క బలం ఏంటి అనేదాన్ని ఆయన వివరించారు. ఆ రోజున తెలుగుదేశం పార్టీ మద్దతుతోటి బీజేపీ ఎంటర్ అయింది లోక్సభలోకి. అక్కడే బీజేపీకి ప్రాణం పోసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి చెప్పారు. బీజేపీకి ప్రాణం పోసిందే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు తెలుగుదేశం పార్టీ లేకపోతే అసలు ఆ ఎంపీ కూడా ఉండేవాళ్ళు కదా, ఒక ఎంపీ అయిన వాళ్ళు, రెండు ఎంపీ ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి, దక్షిణ భారతదేశం నుంచి, ఉత్తర భారతదేశంలో ఒకళ్ళు, దక్షిణ భారతదేశంలో ఒకళ్ళు, ఇద్దరే ఎంపీలు. సో అది కూడా తెలంగాణ హన్మకొండ నుంచి తెలుగుదేశం పార్టీ వల్ల ఆ రోజున ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఒక సంవత్సరం అయింది. ఆ తర్వాత వచ్చినట్టు 84 ఎలక్షన్స్లో దాదాపు 104 స్థానాలతోటి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ ఇక్కడ బీజేపీలో ఒక ఎంపీని గెలుచుకోగలిగారు హనుమకొండలో, కేవలం తెలుగుదేశం పార్టీ కారణంగా అని. పైగా తెలుగుదేశం పార్టీ 30 మంది ఎంపీలు గెలుచుకొని అక్కడ లోక్సభలో ప్రతిపక్షంగా వ్యవహరించింది. ఒక ప్రాంతీయ పార్టీ లోక్సభలో ప్రతిపక్షంగా వ్యవహరించడం, ప్రధాన ప్రతిపక్షంగా ఉండడం, ప్రధాన ప్రతిపక్ష హోదా పొందడం అనేది చరిత్రలో రికార్డు. తెలుగుదేశం పార్టీ ప్రస్థానాన్ని గుర్తు చేశారు ఆయన. అలాగే బీజేపీ తెలుగుదేశం పార్టీతో బతికింది అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమిలో బీజేపీ వాళ్ళు ఉన్నారు అని అంటే యాక్చువల్గా బీజేపీకి 0.5% ఉందని చెప్పి సర్వేలు చెప్పాయి 2024 ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్లో. అలాంటి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. దానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ లేకపోతే బీజేపీ లేదు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ ఆయన అనేక సందర్భాల్లో చాలా క్లియర్గా చెప్పారు, ఉన్న విషయాన్ని ఉన్నట్టే చెప్పారు. బహుశా కొంతమందికి నచ్చకపోయినప్పటికీ కూడా. అందుకే ఆయన యథార్థవాదే లోక విరోధని యథార్థాన్ని పూసగుచ్చినట్టు చెప్తారు ఆయన. తర్వాత చర్చల్లో ఏమన్నా అనుకోని, చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని సైబరాబాద్ని డెవలప్ చేశారు, హైదరాబాద్ ఇవాళ ఈ పరిస్థితిలో ఉందంటే చంద్రబాబు నాయుడు గారే కారణం అని చెప్తారు.
అవును.
మెట్రో వచ్చిందన్నా, లేదంటే ఎయిర్పోర్ట్ వచ్చిందన్నా, వీటన్నిటికీ అవుటర్ రింగ్ రోడ్ వచ్చిందన్నా, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మార్కు అక్కడ హైటెక్ సిటీ చూస్తే ఖచ్చితంగా ఎవరైనా కాదనగలరా అని చెప్పి రీసెంట్గా కూడా ఆయన మాట్లాడారు. దీన్ని చంద్రబాబు నాయుడు గారు శిష్యుడు కాబట్టి ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతున్నారు, అంటే ఆంధ్రప్రదేశ్కి తాకట్టు పెడుతున్నారు, ఇక్కడ చిట్టినాయుడు అక్కడ పెద్దనాయుడు, ఇలాంటి కామెంట్లు చేస్తున్నారు కొంతమంది. కానీ ఒక పార్టీ నుంచి వచ్చినంత మాత్రాన ఆ పార్టీ నాయకుని కానీ ఆ పార్టీని కానీ కించపరాల్సిన అవసరం లేదు. మంచిని మంచిగా చెప్పాలి, చెడుని చెడుగా చెప్పాలి. కానీ మిగతా వాళ్ళు ఏం చేస్తారు, పార్టీ నుంచి వచ్చేటప్పుడు ఆ పార్టీని విమర్శిస్తూ ఉంటారు, ఆరోపణలు చేస్తుంటారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోయినప్పుడు ఆయన విమర్శించాల. ఈ మధ్యకాలంలో ఒక ఇది చెప్పారు, ఏంటి బీజేపీ స్కూల్ ఏమో బీజేపీ, కాలేజీ ఏమో తెలుగుదేశం పార్టీ, యూనివర్సిటీ ఏమో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో నేను జాబ్ చేస్తున్నాను అని చెప్పాను. అంటే ఎంత ఏ పార్టీని విమర్శించకుండా, అవును నేను బీజేపీ స్కూలు అంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండు, ఏబీపీలో పనిచేశారు, ఆ తర్వాత కాలేజీ అంటే ఎమ్మెల్యే కావటం అవన్నీ కూడా కాలేజీ చదువు వచ్చేసి తెలుగుదేశం పార్టీలో, ఇప్పుడు యూనివర్సిటీ లెవెల్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, అది జాతీయ పార్టీ, జాతీయ పార్టీలో ఉన్నాను, జాతీయ పార్టీలో ఉద్యోగం చేస్తున్నాను, ఉద్యోగం కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నాను అని చెప్పారు. ఎక్కడ కూడా ఏ పార్టీని కూడా తక్కువ చేసి మాట్లాడలే ఆయన. అదే ఆయన స్టైలు. ఇంకోటి ఏంటంటే చరిత్రను కూడా చాలా అర్థమయ్యేలాగా చెప్తారు. ఆ మధ్యకాలంలో ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పద్మనాయకులు కాకతీయ సామ్రాజ్యాన్ని ఏ విధంగా కూల్చేశారు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. ఏ సందర్భంలో చెప్పారంటే ఆయన అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వన సమారాధన జరుగుతుంటాయి కదా సామాజిక వర్గాల పరంగా, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వన సమారాధనకి వెళ్ళారు ఆయన. ఆ సందర్భంగా చెప్పారు. ఆ సందర్భంగా చెప్తూ చరిత్రను ఆయన రివీల్ చేశారు. రివీల్ చేసి కాకతీయ సామ్రాజ్యం రెడ్డి రాజులు సైన్యాధిపతులుగా ఉన్నంతకాలం కాకతీయ సామ్రాజ్యం పదిలంగా ఉంది, పటిష్టంగా ఉంది. ఎప్పుడైతే పద్మనాయకులు వచ్చారో పద్మనాయకులు వెన్నుపోటు పొడిచారు కాకతీయ సామ్రాజ్యానికి, కాకతీయ రాజులకి, దాంతో పడిపోయింది కాకతీయ సామ్రాజ్యం అని చెప్పి చెప్పారు. అప్పుడు కూడా దాని మీద రకరకాలుగా చర్చ జరిగింది. పద్మనాయకులు అంటే ఎవరు? చరిత్ర మూలాలు ఉండేటువంటి చరిత్ర మూలాల నుంచి వస్తే బహుశా ఆయన దృష్టిలో వెలంలో అయి ఉంటుంది.
ఓకే.
అంటే రాజకీయ కోణం నుంచి ఆయన మాట్లాడి ఉంటారు, ఆ చరిత్రను కూడా అలా తీసుకొని ఉండి ఉంటారు. కాకతీయ సామ్రాజ్యం అని అంటే తెలుగుదేశం పార్టీ దీనికి అన్వయించుకొని ఉండొచ్చు. పద్మనాయకులు అని అంటే ఇప్పుడు ఎప్పుడైతే kcr అండ్ టీం కొంతమంది వచ్చారో తెలుగుదేశం పార్టీకి, వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఎన్నుపోటు పొడిచి తెలంగాణలో లేకుండా చేశారు అనేటువంటి యాంగిల్లో ఆయన ప్రొజెక్ట్ చేసినట్టు అప్పట్లో చర్చ జరిగింది. సో కాబట్టి ఎప్పుడైనా కానీ ఆయన ఏ కామెంట్ చేసినా కానీ అర్థవంతంగా చేస్తుంటారు. ఇప్పుడు నిన్న కాక మొన్న ఒక సమావేశంలో 2040కి నేను రాజకీయాల నుంచి విరమించుకుంటాను, రాజకీయాల నుంచి, ప్రత్యక్ష రాజకీయాల నుంచి అని చెప్పారు. దాని మీద కూడా చాలామంది మనం వీడియో చేసాం.
ఓకే.
వీడియో చేస్తే ఆ వీడియో చూసినటువంటి వాళ్ళు అన్న ఇలాంటి ఫాల్తు న్యూస్ చెప్తున్నావు అని అన్నారు. ఫాల్తు న్యూస్ కాదు, ఆయన చెప్పిన దాన్నే నేను రివీల్ చేశాను. 2040 నాటికి తాను ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పారు. చెప్తూ ఆయన ముఖ్యమంత్రి అవుతాను మళ్ళీ అని చెప్పారు. మరో 15 సంవత్సరాల పాటు తానే ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు. మళ్ళీ 3 సార్లు ఆయనే ముఖ్యమంత్రి అని చెప్తున్నారు ఆయన. అదే చెప్పాం మనం, ఆయన చెప్పిన మాటలే చెప్తున్నాం. ఒక రిటైర్మెంట్ అనేది ఉండాలిగా రాజకీయాలకైనా దేనికైనా. ఆయన ఒక ప్లాన్డ్గా ఉంటారు లైఫ్లో, ఎప్పుడు కూడా ఒక ప్లాన్డ్గా ఉంటారు, ఏ ఏ సమయంలో ఎలా ఉండాలి అనేది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు 2007లో. అప్పటికి అధికారంలో లేదు తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్షంలో ఉంది. ఎందుకు చేరారు మరి? అధికార పక్షంలో చేరొచ్చుగా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీలో చేరొచ్చుగా, ప్రతిపక్షంలో చేరారు. ఎందుకు చేరారు? ప్రతిపక్షంలో ఉంటేనే నాయకుడిగా ఎదగలం అనేది ఆయన ఆలోచన. ఆయన కంటిన్యూ అయ్యాడు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరాడు. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేరాడు? కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేరాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేరలేదు కదా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేరారు.
అవును.
చేరి ఆయన పోరాడారు, నాయకుడిగా ఎలివేట్ అయ్యారు, మంత్రిగా కూడా కాకుండా డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యారు. అదే ఆయన ప్లానింగ్. అలానే ఇప్పుడు 2040కి రిటైర్ అవుతానని చెప్పారు రాజకీయాల నుంచి, ప్రత్యక్ష రాజకీయాల నుంచి. పరోక్ష రాజకీయాలు ఉండొచ్చు, గవర్నర్ గాను లేదంటే ఉపరాష్ట్రపతి గాను ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు. నామినేటెడ్ పోస్టులు అనేక ఉంటాయి కదా. అది అర్థం చేసుకోకుండా నిన్న కామెంట్ చేశారు. అది 2040కి రిటైర్ అవుతాను, రాజకీయాలకి ప్రత్యక్ష రాజకీయాలకి దూరం అవుతానని చెప్పి చెప్పాడు ఆయన.
ఓకే.
అదే మనం చెప్పి అట్ట ఆయన ఏ ప్రతి వేదిక మీద కూడా ఏదో ఒక అంశాన్ని మాట్లాడతారు, సందర్భానుసారంగా మాట్లాడతారు. ఇప్పుడు హనుమకొండ సందర్భం, జంగారెడ్డి అని అతను
అవును. జగ్గారెడ్డి.
హనుమకొండకి వెళ్ళాడు కాబట్టి హనుమకొండ జంగారెడ్డి అన్నట్టు బీజేపీకి మొట్టమొదటి ఎంపీ ఆయన.
అవును.
ఆ రోజు తెలుగుదేశం పార్టీ బతికిచ్చింది బీజేపీని. ఆ తర్వాత బీజేపీ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చింది అనేటువంటి విషయాన్ని చెప్తూ తెలుగుదేశం పార్టీ బలాన్ని కూడా చెప్పారు. తెలుగుదేశం పార్టీ ఎంత బలమైంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు.
ఓకే.
అయితే దీన్ని కొంతమంది ఏం చేస్తున్నారు, ఆయన రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయి బీజేపీలోనే తెలుగుదేశం పార్టీలోనే చేరే అవకాశం ఉంది, అక్కడి నుంచి మళ్ళీ రాజకీయ ప్రస్థానం ప్రారంభిస్తారని ఇలా రకరకాలుగా చెప్పేవాళ్ళు ఉన్నారు. సరే, ఏ చెప్పుకున్నా ఆయన చెప్పాల్సింది చెప్పారు. దాని నుంచి ఆయన చెప్పిన దాన్ని ఏ కోణంలో తీసుకుంటారో ఆ కోణంలో ఎవరైనా తీసుకోవచ్చు. అలా ఆ విధంగా ఆయన స్టేట్మెంట్ కూడా ఇస్తుంటారు.
Thank you sir.